హాయ్, శిరీష ఇక్కడ. ఈ రోజు నుంచి మన ఛానల్ లవ్ గురు స్టార్ట్ అవుతుంది. ఈ రోజు లవ్ గురు Episode 1 ఇక్కడ. హలో లవ్ గురు, నాకు మీ మీద చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు వాటికి ఆన్సర్ చేస్తారని అనుకుంటున్నాను.
అడుగు.
ఓకే, అమ్మాయిలు ఎలా ఇష్టపడతారో తెలుసా?
ఓహో, నీ ఉద్దేశం అమ్మాయిలు ఎలా పడతారనా? అమ్మాయి అందరికీ మంచిగా ఉండాలి, ప్రేమించిన అబ్బాయికి మాత్రమే నాటీగా ఉండాలి. అలాంటప్పుడే అమ్మాయిలు పడతారు.
అసలు లవ్ అంటే ఏంటి?
ఓహో, లవ్ అంటేనా? నీకు నేను ఉన్నాను, నా ఊపిరి ఉన్నంత వరకు నీకు ఏమీ కాదు, నా భరోసా నీకెప్పుడు ఉంటుంది అనే నమ్మకమే లవ్. ఇవి ఏమీ లేనప్పుడు అది అట్రాక్షన్ మాత్రమే అవుతుంది, ఇన్ఫాచ్యుయేషన్ మాత్రమే అవుతుంది.
మీరు ఎవరినైనా ప్రేమించారా?
<laughs> Good question. నాకు 60 సంవత్సరాలు. ఇంతవరకు నన్ను ఎవరూ ప్రేమించలేదు, నేను కూడా ఎవరిని ప్రేమించలేదు. ప్రేమకు వయసుతో పని లేదు. ఏ వయసులో అయినా అమ్మాయి కానీ ఆంటీ కానీ పడవచ్చు. ఇప్పుడు పడతారేమో చూద్దాం. ఏ వయసులో అయినా ప్రతి మనిషికి ఒకరు తప్పకుండా పడతారు.
లవ్ స్టోరీ ఎలా మొదలవుతుంది?
లవ్ స్టోరీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ చూసిన వెంటనే ఎక్కడో గుచ్చుకోవాలి. అదే పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, అప్పుడే లవ్ స్టోరీ మొదలవుతుంది. దీన్నే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని చెప్పని అంటారు.
ప్రేమ గుడ్డిదా?
అవును, 100%. అందుకే లైలా మజ్నును చూశాం కదా, ధనవంతుడికి పేదమ్మాయి పడవచ్చు, పేదవాడికి ధనవంతురాలు పడవచ్చు. పేదకి డబ్బు ఉండటం డబ్బు లేకపోవడంతో సంబంధం లేదు. కులం గోత్రంతో కూడా ప్రేమకు పని లేదు.
మరి వరకట్నం గురించి చెప్పండి.
Right, good question. కట్నాలు ఎప్పుడో ఉండేవి. నేటి ఆధునిక యుగంలో కట్నాలతో పని లేదు. అసలు ఆడపిల్ల దొరకటమే కష్టమైతే కట్నాలు ఎక్కడ తెచ్చిస్తారు? కట్నాలు ఇచ్చేవారు పుచ్చుకునేవారు కూడా తక్కువైపోయారు. 1000 మంది అబ్బాయిలకి 950 ప్రేక్షకులు, మీకు కూడా 950 మంది మాత్రమే అమ్మాయిలు ఉన్నారు. ఇంకా కట్నం అడిగితే తంతారు.
విన్నారుగా? లవ్ గురు రెండో ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.